ఇక్కడ మన ముందు పెద్ద కోయదొర వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మాటల్లో విందాము. నమస్కారం అండి దొర గారు. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇలా చెప్తున్నారండి? ఈరోజు చివరి రోజు కదా, భక్తులు ఎలా ఉన్నారు? ఏంటి అసలు ఈ మూలికలన్నీ ఏంటి? ఒక్కొక్క దాని గురించి చెప్పండి.
మా తాతలు, మా తండ్రుల కాంచి, ఇప్పుడు మా కాంచి వచ్చిన విద్య. ఈ మూలికలు అడవి మీద ఆదివారము అమాస నాడు తీసుకొచ్చిన మూలికలు. ఏదన్నా పిల్లలకి గాలి ఉన్నా, ధూళి ఉన్నా, దిష్టి ఉన్నా, పెళ్లి కాని వాళ్ళు కానీ, వ్యాపారం ఉన్నా, ఏమి జరగకపోయినా కానీ ఈ కడితే వ్యాపారం జరుగును. పిల్లగాళ్ళకి ఉద్యోగ కార్యక్రమాల్లో కూడా ముందుకు పోతానికి మంచిగా అంతరములు కడతాము. మేము 2 నెలలకు ఒకసారి అమ్మవారు జాతర కాబట్టి ఈ జాతరలో మేము సంతోషంగా తల్లి పేరు మీద కట్టి అందరికీ ఇస్తుంటాము. అడిగినోళ్ళకి ఇస్తాము, అడగనోళ్ళకి ఇయ్యము, చెట్లు పెట్టిస్తామండి. వినవా? మేము వాళ్ళకి ఎక్కడికి పోయినా ఆనందము జరుగుతుంది. నరదిష్టి ఉన్నా కానీ, ఏది మిల్లులల్లో కానీ, కిరాణా షాపులల్లో కానీ, మన వాటర్లు పెట్టినా, ఏది పెట్టినా, ఏది జరగకపోయినా కానీ, అన్ని రకాల చెట్లు పెట్టినా అన్నీ జరుగుతాయి.
ఓకే అండి.
జై సమ్మక్క.
జై జై సమ్మక్క, జై సారక్క. ఇక్కడ ఈ దొరగారు మనకి ఏం చెప్తున్నారంటే, ఇక్కడ చాలా మంది పెళ్లి కాని వాళ్ళకి కానీ, నరదిష్టి ఉన్న వాళ్ళకి కానీ, ఈ మూలికల ద్వారా ఆ మూలికలు ఇచ్చినా కానీ తీసుకెళ్లే భక్తులకు అందరికీ మంచి జరుగుతుంది నమ్మకం అండి. చాలా.
మా దగ్గర.